బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. అయితే ఆంధ్రప్రదేశ్కు వాయుగుండం వల్ల, తుఫాను వల్ల ఎలాంటి ముప్పు లేదని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వాయుగుండం కాస్త పుదుచ్చేరి, శ్రీలంక, తమిళనాడు వైపు వెళ్లే అవకాశాలున్నాయి. దీని ప్రభావంతో నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని, రాయలసీమలో చెదురుమదురు జల్లులు కురిసే అవకాశాలున్నాయని భారత వాతావరణ కేంద్రం హెచ్చరించింది. అయితే సముద్రంలోకి వేటకు వెళ్లే మత్స్యకారులు ఎవరు సముద్రంలోకి వేటకు వెళ్లరాదని, సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, ఇప్పటికే వేటకు వెళ్లిన వారిని తిరిగి రప్పించే ప్రయత్నం చేస్తున్నారు. సముద్ర తీర ప్రాంతాల్లో యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలి ఉంటుందని భారత వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ మేరకు తగు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి, తమిళనాడు ప్రభుత్వాలు అప్రమత్తమయ్యాయి. అధికారులకు ఆదేశాలు ఇచ్చాయి. తుఫాను హెచ్చరికలు ఉన్న ఆంధ్రప్రదేశ్కు పెద్ద ముప్పేమీ వాటిల్లబోదని, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని, రైతులు ఎవరైనా కోతల సమయంలో వరి కోతలు కోసుకుంటే వాటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలని, కోతలు కొయ్యాలనుకునే వారు వాయిదా వేసుకోవాలని భారత వాతావరణ కేంద్రం హెచ్చరించింది. రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించింది.